టిఆర్ఎస్ లేదు, అటు బీజేపీ లేదు అని నేను ఘంటాపదంగా చెప్పదలుచుకున్నాను.
రైట్, ఓకే మోహన్ గారు. గంగారపు వెంకటరెడ్డి గారు, ఇప్పుడు మీరు చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి సొంత పార్టీ నేతలు అయితే ఆరోపిస్తున్నారు, ప్రతిపక్షాలు పార్టీని అస్థిరపరిచే కుట్రలు చేస్తున్నారు, ప్రతిపక్షంగా చేయాల్సిన చెప్పండి చెప్పండి చెప్పండి.
అస్థిరపరచడం అని అమ్మాయి మేడం ఒక్క మాట, అస్థిరపరచ అస్థిరపరచదన్న మాట మాట్లాడుతున్నారు మా వాళ్ళు.
ఓకే
అస్థిరం అంటే మా ఎమ్మెల్యేలకు ఏదో ఆశ చూపినట్టు, ఏ మీ ఎమ్మెల్యేలు లేరు మా దిక్కత్తాండ్రు. మొన్న ఏమంటుర్రు టిఆర్ఎస్ వాళ్ళు, పది ఐదు నుంచి పది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాకు టచ్లు ఉన్నారని మాట్లాడారు. అంటే అస్థిరపరచాలనే అస్థిరపరచాలనే ఆలోచనలతో అప్పుడప్పుడు టిఆర్ఎస్ వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు, బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఇస్తున్నారు.
ఓకే మోహన్ గారు, మళ్ళీ మీ దగ్గరకు వద్దాం.
కాబట్టి అస్థిరపరిచే ప్రయత్నం మీరు చేయకూడదు, చేస్తే మంచిది కాదు ప్రజాస్వామ్యానికి అనే మాట నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
రైట్, ఓకే మోహన్ గారు. సో చెప్పండి వెంకటరెడ్డి గారు, మరి ఈ వ్యాఖ్యలను మీరు ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే నార్మల్ గా ప్రతిపక్షాలు ప్రతిపక్ష హోదాలో చేయాల్సిన పక్కన పెట్టేసి ఆ గద్దె రేవంత్ రెడ్డి సర్కార్ను గద్దెదించడానికి కుట్రలు చేస్తున్నారనేది ఆరోపిస్తున్నారు, మరి మీరేమంటారు దీనికి సంబంధించి?
ఇప్పుడు ఒకటే అమూల్య గారు, ఇద్దరు మిత్రులు ఇద్దరు మిత్రులు మాట్లాడినారు. ఇద్దరు కూడా రెండు పార్టీలు మిత్రత్వంతోనే వాళ్ళు మాట్లాడుతున్నటువంటి సందర్భం అనేటువంటిది చెప్పదలుచుకున్నా. ఒకటేంటంటే ఒకటేంటంటే భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదేళ్లు కొనసాగాలని మేము కోరుకుంటున్నాం. దాన్ని మా అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు కూడా చాలా సందర్భాల్లో మాకేం తొందర లేదు. ఎందుకంటే ఒక సంవత్సర కాలం లోపల ఏ హామీలు అయితే మేము చేస్తాము, డిసెంబర్ తొమ్మిదికి సంతకం పెడతాము, అవి పెడతాము, సోనియా గాంధీ గారి పుట్టినరోజు అని రకరకాలుగా అబద్ధాలు ఆడి అబద్ధాల హామీలు, గ్యారంటీలు, ఈ గ్యారంటీలు ఏమైనా గ్యారంటీగా అబద్ధాలు అయినటువంటి పరిస్థితి లోపల ప్రజల్లో తీవ్రమైనటువంటి ఏ ఒక్కటి కూడా ఒక్క బస్సులో వెళ్ళేటువంటి మహిళలకు తప్ప, అది కూడా మళ్ళీ బస్సులు తగ్గించినారు. మీకు తెలుసో లేదో కొత్త బస్సులు వేసినారు. ఇప్పుడు కొత్త బస్సులు వేసేసి డీలక్స్ బస్సులు వేసేసి అందరికి టికెట్లు తీసుకునేటువంటి పద్ధతిలో ఉన్నది. పురుషులేమో టికెట్ లేని పురుషులేమో నిల్చొని పోతున్నారు. మామూలుగా ఉచితంగా వెళ్ళేటువంటి మహిళలకు కొంత సదుపాయం జరిగినమాట. ఆ ఒక్కటి తప్ప పరిపూర్ణంగా ఏది కూడా ఆరపల్లి మోహన్ గారు అంటున్నారు ఐదు డిమాండ్లు చేసినాం అనేటువంటిది. రైతు రుణమాఫీకి మీరు తూట్లు పొడిచినారు. రైతు రుణమాఫీకి మీరు ఏమన్నా చెప్పారా? మీ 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 మేనిఫెస్టో ఇక్కడ ఉంది నా దగ్గర, నలభై రెండు పేజీల మేనిఫెస్టో మీరు జాగ్రత్తగా చూసినట్టయితే ఇక్కడ దీంట్లో నలభై రెండు పేజీల మేనిఫెస్టోలో రైతు అన్న దానికి నిర్వచనాన్ని తూట్లు పొడిచినారు. రైతు అంటే రైతే, రైతు ప్రభుత్వ ఉద్యోగ, రైతు పెన్షనరా, రైతు ఆదాయ పన్ను కడతాడా, రైతు డాక్టరా, రైతు లాయరా అనేటువంటి దాన్ని కాకుండా రైతు కోణంలోనే ఆ పెట్టుబడి సహాయం అనేటువంటిది ఉండాలా. దాన్ని మీరు తూట్లు పడిచి అది కూడా ఇంతకు ముందుగా నేను మళ్ళీ చెప్పదలుచుకోలేదు, బాలరాజు గారు చాలా చక్కగా చెప్పినారు, అవన్నీ అక్కడ పక్కకు పెట్టండి. ఇక రైతు భరోసా దానికి పేరు మార్చి భరోసా లేదు అనేటువంటి దాని కింద బాగా పెట్టుకున్నారు పేరు వాళ్ళు. రైతు బంధు అని వాళ్ళు పెడితే రైతు భరోసా ఇప్పుడు బ్రాకెట్ లేనిది లేదు అనేటువంటి దాని కింద ఇప్పుడు ఇవ్వలేనటువంటి ఒక నిస్సాయ ఆర్థిక సంక్షోభంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నమాట వాస్తవము.
ఏ ఏం చెప్పినా కూడా ఆర్థిక సంక్షోభం ఉంది అని చెప్పడానికి ముందు మీరు ఎన్నికలకు ముందు అనేక మీటింగుల లోపల ఇప్పుడున్న డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకటి రెండు సెమినార్లలో మాట్లాడినారు. మాకు తెలుసు గవర్నమెంట్ ఎట్లా నడపాలో, అప్పులు ఉన్నా కూడా మేము నడిపిస్తాము దీన్ని బ్రహ్మాండంగా అని చెప్పినటువంటి వాళ్ళు ఇవాళ ఆ ప్రభుత్వం చేసినటువంటి అప్పుల మీద నెపం వేయడం అనేటువంటి జరుగుతుంది. వాళ్ళు చేసింది అప్పులే, వాళ్ళు చేసింది అవినీతే, వీళ్ళు అదే పద్ధతిలో ప్రయాణం చేస్తారు. దీనికి కారణం ఏంటంటే మా ప్రభుత్వం పడిపోతుంది, మా ప్రభుత్వం పడిపోతుంది అనేటువంటిది. వీళ్ళు డెబ్బై ఆరు మంది ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పుకుంటున్నారు. పార్టీలు ఫిరాయించిన తర్వాత ఎట్లా పడిపోతుంది? పడిపోవడానికి కారణం ఏంది? మీ కాంగ్రెస్ పార్టీలోనే మీ ఎమ్మెల్యేల మీద మీకు నమ్మకం లేదు.
మరి పడిపోయినప్పుడు మీ మహేశ్వర్ రెడ్డి ఎందుకంటాడు సార్?
నమ్మకం లేలే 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 మీకెందుకు భయం అవుతుంది?
ఒక్క మాట వెంకటరెడ్డి గారు,
ఒక ఒక నేను మధ్యలో మాట్లాడకండి దయచేసి, మీరు ఎమ్మెల్యేగా చేసినారు, మధ్యలో మాట్లాడకండి.
మోహన్ గారు, మోహన్ గారు మళ్ళీ మీ దగ్గరకు వద్దాం.
నేనేమంటలేను, ఒకసారి
లేలే
మోహన్ గారు, మోహన్
మహేశ్వర్ రెడ్డి నన్ను
మధ్యలో మాట్లాడకండి.
గారు, మోహన్
మాట్లాడు.
నేను మధ్యలో మీరు మీ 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 శాసనసభ్యులు మీ ఇంట్లో ఉన్నారా లేదా మాకు చూసుకోండి.
గారు మళ్ళీ మీ దగ్గరకు వద్దాం, మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం. చెప్పండి.
మీ శాసనసభ్యులు మీ ఇంట్లో ఉన్నారా లేదా చూసుకోండి. మీ పట్ల మీ పార్టీ పట్ల నమ్మకంగా ఉన్నారా లేదా చూసుకోండి. పార్టీ పట్ల విధేయత ఉన్నదా లేదా చూసుకోండి. రేవంత్ రెడ్డి గారి పట్ల వాళ్ళకు విశ్వాసం ఉందా లేదా, ముందు చూపు ఉందా లేదా చూసుకోండి. ఎందుకంటే ఉన్న పన్నెండు మంది మంత్రుల లోపల ఇద్దరిని పక్కకు పెడితే పది మంది ముఖ్యమంత్రి అభ్యర్థులు మీరు. దీనికి ఏమైతుంది ఇప్పుడు? రేవంత్ రెడ్డి గారు అనుకోకుండా వచ్చి అక్కడ ముఖ్యమంత్రి అయినాడు. మేము మేము ముఖ్యమంత్రి అవుతామనేటువంటి వాళ్ళు మనకు తెలిసినదే కదా. గత యాభై సంవత్సరాలుగా కాంగ్రెస్ చరిత్ర చూస్తే మీరు పార్టీ ఫిరాయించే దాంట్లో నెంబర్ వన్. ఇద్దరు పిసిసి ప్రెసిడెంట్లు పార్టీ ఫిరాయించరండి మీరు. ఒకటి శ్రీనివాస్ గారు, కేశవరావు గారు. మీ మీ పరిస్థితి అట్లుంటది. కాబట్టి పదవులు, స్వలాభాపేక్ష, అవినీతి, అక్రమాలు కేంద్రంగా మీరు పనిచేస్తారు తప్ప, కాబట్టి ప్రతివాడు ఏం చేస్తాడు వల్ల మీరు పడిపోతారు అనేటువంటి చెప్తే మీకు భయం అవుతుంది.
కొన్నాళ్ళ గారు.
మేము పడిపోము, మా ఎమ్మెల్యేలు మా ఇంటి ఉంటారు అని మీరు చెప్పలేకపోతున్నారు. కాబట్టి రాజకీయాలలో ఎదురువాడు ఎదురు వ్యక్తి మా మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడినా, కేటీఆర్ గారు మాట్లాడినా ఒక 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 వేస్తారండి, ఒక బాణం వేస్తారు. దానికి మీరు చెత్తలు గలగలగలని వణికిపోతే ఎట్లయితుందండి?
ఏ ఎవరు భయపడతలేరు సార్, అట్లా ఎవరు భయపడతలేరు.
లేలే భయపడితే కానీ రోజు టాపిక్ రోజు టాపిక్ అదే మాట్లాడుతున్నారు, క్యాబినెట్ మంత్రులు మాట్లాడుతున్నారు.
ఓకే మోహన్ గారు, నేను మీ దగ్గరకు వస్తా.
కాబట్టి నేను అంటున్నది ఏంటంటే ఈ ప్రభుత్వం ఉంటుందా పోతుందా అనేటువంటిది ఆ ఎమ్మెల్యేల మీద ఆధారపడి ఉంటుంది తప్ప భారతీయ జనతా పార్టీకి ఏం సంబంధం అండి? భారతీయ అంటే మేము ఎందుకు మా మహేశ్వర్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడినాడు? ఆయన అక్కడ పనిచేసి వచ్చినాడు, దాని స్వరూపము, దాని ఉనికి, దాని అస్తిత్వము, దాని దానిలో ఉండేటువంటి రకరకాల అభిప్రాయ భేదాలు, పైకెక్కుతుంటే కిందికి లాగేవాడు, అవన్నీ ఆయన అనుభవించినాడు. కాబట్టి ఇప్పుడు మామూలుగా మా భారతీయ జనతా పార్టీలో ఒక మహేశ్వర్ Reddy గారే ఆ విషయం గురించి మాట్లాడుతున్నాడు.
Right
కాబట్టి ఉంటుందా పోతుందా అని ఆ అది చెప్పి ఇలా ప్రజలను భ్రమల్లోకి దించే మీరు ఎల్లకాలం ఉండాలా?
right okay.
ఎల్లకాలం నాలుగు నా ఎల్లకాలం అంటే నాలుగు సంవత్సరాలు, మిగతా నాలుగు సంవత్సరాలు మీరు ఉండాలా? ఉన్న తర్వాత మీ పాలన, వాళ్ళ పాలన, అవినీతి పాలన, ఆ కోణంలో భారతీయ జనతా పార్టీ మధ్యన బ్రహ్మాండంగా ఎదిగింది. పదహారు పర్సెంట్ నుంచి ముప్పై ఆరు పర్సెంట్ ఓటు బ్యాంక్ పెరిగింది. ఎనిమిది సీట్లు గెలిచిన తర్వాత రెండు పార్టీలు కూడా కలవరం వచ్చింది. ఏంది, ఇక మనం బతకలేము, కాబట్టి మీరు మేము కలిసి కొట్లాడుకోవాలి, మీరు అవినీతి చేసినారు మేము చేస్తుంటాము, కాబట్టి మనం మనం మాట్లాడుకుంటే అయిపోతుంది అనే దాన్ని భారతీయ జనతా పార్టీ చాలా నిశ్చితంగా ప్రజలు కూడా గమనిస్తున్నారు. కాబట్టి కార్యక్రమాలు రేపటి నుంచి మేము స్టార్ట్ చేస్తున్నాము.
రేపు మూసి పర్యాటక ప్రాంతంలో మా అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారితో సహా మేము అక్కడ పడుకుంటాము, అక్కడనే ప్రజలతో తింటాము, అక్కడనే ఉంటాము అనేటువంటి దాని కింద ఇరవై రెండు పాయింట్లు మేము తీసుకోవడం జరిగింది. అన్నిట్లో కూడా మా ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా రేపు పార్టిసిపేట్ చేస్తున్నారు. రేపు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎల్లుండి తొమ్మిది గంటల వరకు ఆ కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే చేయలేనటువంటి ఒక నిస్సహాయ పరిస్థితి లోపల మేనిఫెస్టో రూపొందించుకొని చేయలేకుండా ఉన్నటువంటి పరిస్థితి లోపల ఇవాళ ఏంటంటే ప్రజలకు చెప్పడానికి మా ప్రభుత్వం పడిపోతుంది ఏమంటే సిగ్గుపడతారండి, ప్రభుత్వం పడిపోతుందని చెప్పుకుంటారండి. డెబ్బై ఆరు మంది సభ్యులు ఉన్న తర్వాత పడిపోతాయి అంటే ఈ ఈ రెండు ఎన్నికలలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో నాకున్న లెక్క ప్రకారంగా ఒక నలభై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పార్టీ ఫిరాయించినారు. వాళ్ళ స్వరూపం వాళ్ళ వాళ్ళ యొక్క డిఎన్ఏ అది. కాంగ్రెస్ యొక్క డిఎన్ఏ ఏంటంటే పార్టీలు ఫిరాయించడం ప్రయోజనాల కోసం, ఆర్థిక ప్రయోజనాల కోసం, ఫల మన పదవుల కోసం పార్టీలు ఫిరాయిస్తారు. కాబట్టి వాళ్ళకి అనుమానం ఉన్నది. ఏమున్నది ఇప్పుడు చెప్పడానికి మంత్రులు, కేబినెట్ మంత్రులు ఎందుకు మాట్లాడుతారు అనుకుంటున్నారు అమూల్య గారు? వాళ్ళకి తెలుసు వీళ్ళకి పోతారేమో అనేటువంటి. పైగా నేను అంటున్నది ఏంటంటే ఓ పది మంది వచ్చినారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇరవై ఐదు మంది వస్తారు అన్నాడు, రాలేదు, ఆగిపోయినారు. అంటే మరి వాళ్ళకున్న సమాచారం ఏందో తెలుసా? ఎందుకంటే అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి లాస్ట్ స్టేజ్ లో వన్ మంత్ ఎలక్షన్స్ ముందు, రెండు నెలలకు ముందు వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో ఉన్నారు. మరి వాళ్ళకు వాళ్ళకి ఏమైనా లింకులు ఉన్నాయేమో ఇవన్నీ లెక్క పెట్టినప్పుడు మా మహేశ్వర్ రెడ్డి గారు చాలా సందర్భాల లోపల చెప్పడం జరిగినటువంటిది ఏంటంటే ఈ ప్రభుత్వం ఒకటి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం పడిపోతుందా, కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుందా, ఈ రెండింటి కూడా తేడా ఉన్నటువంటిది. కాబట్టి ఈ అన్ని విషయాలను మనం జాగ్రత్తగా ఆలోచిస్తే అది వాళ్ళు నిర్ణయించుకోవాలి. అది ప్రజా సమస్య. మీరు ఏం చేయలేనటువంటి ఒక పరిస్థితి లోపల హైడ్రా తీసుకొచ్చినారు. రకరకాలుగా మీరు ఇవాళ రైతుల గురించి మాట్లాడుతున్నారు. రైతుల గురించి మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీకి అసలు నోటికి ఎట్లా మాట వస్తుందో, ఇంతవరకు యాభై శాతము నేను గ్రామ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తిని, యాభై శాతము ధాన్యం కొనుగోలు చేసినారు. ఇంతవరకు ఐకేపీ సెంటర్లు కొనలేదు, కొనడం లేదు. ఆయన తుమ్మల నాగేశ్వరరావు గారు బ్రహ్మాండంగా ఇంట్లో కూర్చొని స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఒక్క మంత్రి అన్నా మీరు ఐకేపీ సెంటర్లకు మీరు ఎందుకోలే? భారతీయ జనతా పార్టీ మా అధ్యక్షులు అందరు కూడా వెళ్తున్నారు, ప్రజల్ని అడుగుతున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మేము కొంటున్నామని చెప్పి ఒక్క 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 ఎమ్మెల్యే పోయినాడా, ఒక్క మంత్రి పోయినాడా చెప్పండి. సూటిగా అడుగుతున్నా అరపై మోహన్ గారు, మీరు ఎందుకు పోలేదు? పోలేదు,
Right right okay okay Venkatareddy గారు ఒక నిమిషం, వెంకటరెడ్డి గారు ఒక నిమిషం. ఓకే మోహన్ గారు, ఇప్పుడు మీరు చెప్పండి, అంతే ఇంత కావాల్సినంత సంఖ్యాబలం ఉండి బయట నుంచి కూడా అంతమంది ఎమ్మెల్యేల సపోర్ట్ ఉన్నా ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? అభివృద్ధిపై శ్రద్ధ పెట్టకుండా పార్టీ అస్థిరత్వం గురించి ఎందుకు మాట్లాడుతున్నారని వెంకటరెడ్డి గారు అయితే చెప్పారు. మరి దీని గురించి ఏం చెప్తారు?
వెంకటరెడ్డి గారు ఒక మాట చెప్పిర్రు, అల్లాకులు ఇళ్ళకి ఈ పార్టీలు ఆ పార్టీలు మారుతారంటే మహేశ్వర్ రెడ్డి ఏ పార్టీకి వెళ్ళి ఎడికొచ్చిండు సార్? ఈటల రాజేందర్ ఏ పార్టీకి వెళ్ళి ఎడికొచ్చిండు అంటే నేను ఏమంటున్నా అంటే
మీలాగా లే మహేశ్వర్ రెడ్డి ఒక మాట ఒక మాట ఒక మాట ఓ వినన్నా మహేశ్వర్ రెడ్డి లే ఒక్క మాట విను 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 నువ్వు అన్నావు కదా.
మీకు ఒకటి చెప్తున్నాండి,
మహేశ్వర్ రెడ్డి గారు, ఈటల రాజేందర్ గారు మా పార్టీలకు వచ్చినప్పుడు వాళ్ళు రాజీనామా చేసి వచ్చారు, అది గుర్తుపెట్టుకోండి.
నాకు తెలియదు దేనికి ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి
అమలైపోయా మీకు కాంగ్రెస్ కాంగ్రెస్ లేదు కదా, మీరు అక్కడి నుంచి టీఆర్ఎస్ నుంచి తీసుకున్నారు కదా, టీఆర్ఎస్ నుంచి తీసుకున్నప్పుడు రాజీనామా ఎందుకు చేయించలే?
మహేశ్వర్ రెడ్డి ఎమ్మెల్యేకి రాజీనామా ఇచ్చి వచ్చిండ బీజేపీకి?
మా మా దగ్గర ఎమ్మెల్యే లేడు కదా, మీ దగ్గర ఎమ్మెల్యే లేడు కదా అప్పుడు.
ఏడికెళ్ళి రాజీనామా ఇచ్చి వచ్చిండు అంటున్నా.
లే పార్టీకి మీ పార్టీకి రాజీనామా చేసి చూడు, ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత రాలే.
అవి ఎవరైనా అంతే రాజీనామా ఇచ్చే ఇళ్ళకి వస్తారు సార్.
లే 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 మీ మీ కల్చర్ అట్లా కాదు.
ఏ పార్టీ ఏ తప్పు తప్పది మీకు మీరు గుర్తు పెట్టుకోరు.
మీరు మీరు మీరేం తీసుకున్నారు? మీ మీ దగ్గర లే లే లే
లే ఏ పార్టీ అయినా పార్టీలో రాజీనామా ఇచ్చి తర్వాత వారం పది రోజులు ఆలోచించుకొని ఇష్టమైన పార్టీలో చేరుతారు ఎవరైనా ఎవరైనా
పార్టీ కాదండి ఆర్ఏ మోహన్ గారు, మీరు ఎమ్మెల్యేగా చేసినారు, మీరు మీరు ఎమ్మెల్యేగా చేసినారు, పార్టీ కాదు. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత పార్టీ ఫిరాయిస్తే తప్పు, నేరము. అది అది అట్లా అది ఏలే వాళ్ళిద్దరు కూడా,
సార్. అది మా బాలరాజ్ చెప్తాడు, ఎందుకంటే పోయినసారి పన్నెండు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మారింది కదా తమ్ముడు బాలరాజ్ చెప్తాడు.
మీరు వాళ్ళిద్దరు ఒకటే. మీరు మీ అవును మీరు వాళ్ళిద్దరు, అవును వాళ్ళు చేసిండ్రు, మీరేం చేసిండ్రు?
కానీ సార్ ఒక్క మాట దయచేసి వెంక వెంకట వెంకటరెడ్డి గారు వినండి, రెండే మాటలు.
మీరేం చేసిండ్రు? మీరు అదే కదా చేసింది.
ఒక రోడ్ వేసేటప్పుడు మొదలు పిల్లబాట ఉంటది, పిల్లబాట పోయి.